గుంటూరు ఈస్ట్ టిడిపి ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ ఆగడాలు రోజు రోజుకి ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయని షేక్ నూరి ఫాతిమా ఆరోపించారు. ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ వీడియో కాల్ బయటపడినప్పుడు ఫేక్ వీడియో అని we stand with M L A Naseer అని పోస్టులు పెట్టిన వాళ్ళు నిన్న సోఫియా ఆత్మహత్యాయత్నం చేస్తే ఎందుకు ఆమెకు అండగా ఉంటామని చెప్పడం లేదు. ఎమ్మెల్యే నసీర్ మహిళలతో అసభ్యంగా వీడియో కాల్లో మాట్లాడింది వాస్తవమని అందరికీ తెలిసిపోయింది. దేవుడు ఉన్నాడు కాబట్టే ఎమ్మెల్యే నసీర్ పాపం పండింది. వైసీపీ కుట్ర, వీడియో ఫేక్, ఏఐ వీడియో అని మాట్లాడిన నోర్లు నిన్న సూఫియా ఆత్మహత్యాయత్నంతో మూసుకున్నాయి. ఎమ్మెల్యే నసీర్ పోలీసుల వేధింపులతో టీడీపీ కార్యకర్త సూఫియా ఆత్మహత్య చేసుకుంటే ఇంతవరకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ స్పందించడం లేదని అన్నారు.
ఈరోజు we stand with Nazeer అని చెప్పి మొన్న ఎంతోమంది అసలు పోస్టులు పెట్టి అసలు అన్యాయం జరిగింది అని ఎంతోమంది మాట్లాడుతూ సోషల్ మీడియాలో ఏవేవో చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆ వీడియో ఏంటో అందరికీ తెలిసింది. సరే, దాని గురించి నాకు మాట్లాడాలన్నంత ఇంట్రెస్ట్ లేదులేండి, ఎందుకంటే ఏం జరిగింది, దేవుడు అనేవాడు ఉన్నాడని చెప్పి చూపించాడు. ఎందుకంటారా, ఎంతమంది టీడీపీ పెయిడ్ బ్యాచ్ అనాలో లేకపోతే ఆయన అనుచరులు అనాలో లేకపోతే ఏమన్నా కూడా ఏమన్నారు, వైసీపీ వాళ్ళు కుట్ర, ఏఐ వీడియో, అసలు వీళ్ళు ఎలా చేశారు ఏంటి అది ఇది అనబో ఏం మాట్లాడారు ఏం మాట్లాడారు. ఈరోజు తెలుస్తుంది అందరు నోర్లు మూసుకున్నట్టున్నారు. అది ఏఐ వీడియోనో రియల్ వీడియోనో దేవుడు గారు దేవుడు అనేవాడు ఉన్నాడని చెప్పి చూపించాడు. We stand with Nazeer అన్నవాళ్ళు ఈరోజు ఏమయ్యారు? ఈరోజు మీ టీడీపీ కార్యకర్తే సుఫియా ఏమైంది? అమ్మాయికి ఏమైంది? న్యాయం జరిగింది ఎక్కడైనా? ఆ అమ్మాయి రిలీజ్ చేసింది, ఆ అమ్మాయి ఫోన్లోంచి వచ్చింది, ఆ అమ్మాయి ఏమో దాన్ని హ్యాక్ చేసి తీసుకుంది, అది ఇది అని చెప్పారు కదా, పట్టుకున్నారని చెప్పారు కదా. ఈరోజు ఆ అమ్మాయి సూసైడ్ చేసుకునే అంత పరిస్థితికి తీసుకొని వచ్చారు. మహిళలకి అండగా ఉంటాం, స్త్రీ శక్తి అని చెప్పి నిన్న బస్సులు విడుదల చేశారు. ఆ బస్సుల్లో తిరిగే మహిళలకి రక్షణ లేకపోతే ఎందుకు ఈ ప్రభుత్వం? మీరు సొంత పార్టీలో ఉన్న ఒక కార్యకర్తకి న్యాయం చేయలేకపోతే మహిళలకి ఏం న్యాయం చేస్తారు? నేను ఒకటే అడుగుతున్నాను, ఆ పదిహేడు నిమిషాల వీడియోలో అమ్మాయి స్పష్టంగా ఏం జరిగింది, ఎలా జరిగింది, ఏ విధంగా జరిగింది, ఏంటి, ఎవరు రిలీజ్ చేశారు, ఎవరు ఫోన్లో నుంచి వచ్చిందో ప్రతి ఒక్కటి అమ్మాయి స్పష్టంగా చెప్పిందే. ఆ అమ్మాయి భయపడి మీ ప్రలోభాలు బట్టి, అంటే ఆ అమ్మాయిని ఎంత ఇబ్బంది పెడుతున్నారు.
పోయి ఆ అమ్మాయిని రిమాండ్కి పంపిస్తారని భయపెట్టి ఆ అమ్మాయి మీద కేసుల మీద కేసులు పెట్టి నిన్న సూసైడ్ చేసుకుంటే అమ్మాయి మీద కేసు పెట్టారంట. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, వాడు మర్డర్ చేస్తాడంట, మర్డర్ చేసిన వ్యక్తి మీద కేసు ఆ ఆయన ఫలానా వ్యక్తి మర్డర్ చేశాడని చెప్పి అక్కడ ఉన్న సాక్ష్యం చెప్తే సాక్ష్యం చెప్తున్న వ్యక్తి మీద కేసు పెడతారంట. అంటే అలాంటి ప్రభుత్వం ఉంది ఇప్పుడు చూసుకుంటే. అంటే ఆ అమ్మాయి చెప్పినందుకు ఆ అమ్మాయి మీద హింసలు, ఇబ్బందులు, అంటే మహిళలకి రక్షణ లేదు. నిన్న స్పష్టంగా మధ్యాహ్నం రెండింటికి అనుకుంటా ఈ విషయం జరిగింది. ఇదిగోండి, ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోవడానికి సూసైడ్ చేసుకోవడానికి వాళ్ళ కుటుంబంతో సహా ఈ రోజు ఒక మైనారిటీ అమ్మాయి ఆ పరిస్థితికి వచ్చింది అని అంటే ఎందుకు ఎంత భయపెడుతున్నారు మీరు? ఈ కూటమి ప్రభుత్వంలో మహిళలకి రక్షణ లేదు అని చెప్పటానికి ఇది ఒక నిదర్శనం. అంటే మీ ఎమ్మెల్యే గారు తప్పు చేస్తే ఆయన తప్పు కాదంట, ఈమె బయట పెట్టినందుకు ఆమె తప్పంట. ఏం ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం? అంటే ఎవరు అమ్మాయికి ఈరోజు సుఫియాకి we don't stand with Sufia అని ఎవరు రారా?